రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మల్కాజ్గిరి డివిజన్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు మండప నిర్వాహకులతో ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన సన్నాహక అవగాహన సమావేశంకు మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి, స్థానిక C I Govind Reddy, Uppal C I Bhaskar, Ghatkesar C I Balaswamy, Nacharam C I Rudveer Kumar, Cherlapally C I Satyanarayana, Ganesh ఉత్సవ సభ్యులు, నిర్వాహకులు పాల్గొన్నారు. బాయాత్ర నవరాత్రులలో పూర్తి చేయాలి. డివిజన్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పోలీసు వారికి సమాచారం అందించాలన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో వినాయక నవరాత్రులు జరుపుకోవాలని సూచించారు.
తీసుకొని ఆ, వర్షం వస్తే అది తడవకుండా పైన టార్పన్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం, దారి ఉంచి వేసుకోవాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమైతే చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవాలి. అట్ the same time అన్నీ ఆలోచించాలి. చెప్పి రావు, ఎమర్జెన్సీ అనేది చెప్పి రాదు. ఒకసారి చిలకనగర్లో కూడా ఒక దారి ఉండే విధంగా ఆ, మండపం వేసుకుంటేప్పుడు ఎదురు వ్యక్తులు ఎందుకు భరించారు, వాళ్ళే భరిస్తారు, లేదా తొమ్మిది రోజులు భరించాలి, పది రోజులు భరించాలి, పదకొండు భరించాలి. హిందువులు ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, అవతల ఎవరికైనా కావచ్చు. కాబట్టి అవతల వ్యక్తులు ఇబ్బంది పెట్టే ఆలోచనతో కాకుండా మనకు ఆలోచన ఉండదు, కానీ ఇబ్బంది పడతారు అనే అవతల ఇల్లు నాదైతే నేను ఎలా మండపం వేసుకుంటేప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని, ఏదో ఇద్దరు ఎక్కితే ముగ్గురు ముగ్గురు ఎక్కితే కూలి పెట్టేట్టుగా కాకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకొని, ఆ, వర్షం వస్తే అది తడవకుండా పైన టార్పన్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి ముందు జాగ్రత్తగా మీ అందరికి కూడా సూచిస్తున్నాను. దాంతోపాటు మండపం వేసేటప్పుడు పక్కోడు నువ్వు తొమ్మిది రోజులు అనుకో, పదకొండు రోజులు, what ever reason maybe, అవతల పక్కింట్లో ఎమర్జెన్సీ అయితే వాడు సస్తాడు, బతాడు, హార్ట్ అటాక్ వస్తుంది, ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, ఎనీథింగ్ హ్యాపెన్, అలా పోయేటట్టుగా విధంగా దారి ఉంచి వేసుకోవాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమైతుందంటే ప్రతి ఒక్కరు కూడా నేను తొమ్మిది రోజులు భరించలేరా, పదకొండు భరించలేరా అంటారు. ఆ పక్కింట్లో మీ ఇల్లు ఉండి మీ ఇంట్లో ఎమర్జెన్సీ వస్తే ఏం జరుగుతుంది, how they can go, ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది. మనం పండుగలు చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవాలి, అట్ the same time అన్నీ ఆలోచించాలి. చెప్పిరావు, ఎమర్జెన్సీ అనేది చెప్పి రాదు. ఒకసారి చిలకనగర్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా ఇబ్బంది అయింది, మోసుకుని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆ పరిస్థితి రావద్దు కాబట్టి దారి ఉంచే విధంగా చూసుకొని, ఇప్పుడు ఈ దారి లేదు పక్కన మళ్ళీపోయే అవకాశం ఉంది కొంతవరకు ఓకే, కానీ వీలైనంత వరకు మిత్రులందరూ కూడా ఒక దారి ఉండే విధంగా ఆ, మండపం వేసుకుంటేప్పుడు ఎదురు వ్యక్తులు ఎందుకు భరించారు, వాళ్ళే భరిస్తారు, లేదా తొమ్మిది రోజులు భరించాలి, పది రోజులు భరించాలి, పదకొండు భరించాలి అనే ఆలోచనలు కాకుండా మన వైపు నుంచి కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బంది కాకుండానే వాళ్ళు చేసుకోవడం అని ఉంటుంది. రెండు తొమ్మిది రోజులు, పది రోజులు, పదకొండు రోజులు, what ever it may be, ఆ పూజలు ఉన్న పది రోజులు, లాస్ట్ డే ఆఫ్ ఇమర్షన్, ఏ రోజు ఇమర్షన్ చేస్తారు, ఇట్లా మూడు రకాలుగా డిజైన్ చేసుకొని మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీస్ స్టేషన్ నుంచి కూడా అదే ఉంటుంది. మొదటిగా డే ఆఫ్ ముందు ఇన్స్టాలేషన్ సంబంధించి ఆల్రెడీ పోర్టల్ స్టార్ట్ అయింది. బట్ ఇప్పుడే మన మిత్రుడు చెప్పాడు రాచకొండ కమిషనర్ ఓపెన్ కావట్లేదని. ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్ ఇంతకుముందే మీ మిత్రులు చెప్పినట్టుగా ఓన్లీ పర్మిషన్ కాదు, it's only ఇంటిమేషనే. మీరు మాకు ఆన్లైన్ ద్వారా ఇంటిమేషన్ ఇవ్వాలి మ్యాండేటరీగా.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో ఒక వంట చేసుకుంటే ఎంతమంది వస్తారు, ఏంటిది, కూర ఎంత ఉండాలి, అన్నం ఉండాలి, ప్లాన్ వేసుకుంటాం. అటువంటిది ఇంత పెద్ద ఉత్సవం జరుగుతున్నప్పుడు బందోబస్తు ఎంత వేయాలి, ఎక్కడ ఏ రూట్లో వేసుకోవాలి అన్నది ఖచ్చితంగా మాకు ఐడియా ఉండాలి. ఆ పర్పస్లో దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కడెక్కడ ఏ ఇష్యూ ఉండే అవకాశం ఉంది ముందు జాగ్రత్త తీసుకోవడానికి దాంట్లో భాగంగా ఖచ్చితంగా ప్రతి మండపాన్ని కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ సూచిస్తున్నాను. కొంచెం మిత్రుడు చెప్పాడు మాకు తెలియదు, కొంతమంది తెలియదు అని. తెలవకుండా తెలియజెప్పాల్సిన బాధ్యత చట్టంలో తెలియదు అనేది ఉండకూడదండి. తెలియజెప్పాల్సిన బాధ్యత తెలిసిన వాళ్ళకు ఉందండి. మేము కాలనీ వాళ్ళకి చెప్తున్నాము, మీరందరూ కూడా చెప్పండి, చెప్పే ప్రయత్నం చేయండి, ఇంటిమేట్ చేయండి. ప్రతి కాలనీకి నాయకులు ఉన్నారు, ప్రతి కాలనీ నుంచి పోలీస్ నుంచి చేస్తుంటాం. మీ వైపు నుంచి కూడా జాగ్రత్తలు తీసుకొని ఇంటిమేషనే, మా పోలీస్ స్టేషన్కి రావాల్సిన పని లేదు. నువ్వు ఇంట్లో కూర్చొనే, మీ ఇంట్లో కూర్చొని ఫోన్లో కూడా ఓపెన్ చేసి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే, అది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనం తెలియదని దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా తెలిసిన వ్యక్తులు ఎవరైతే భాగ్యనగర్ ఉత్సవ సమితి కానీ లేక లోకల్ గణేష్ ఉత్సవ సమితి కానీ ఎవరైతే ఉన్నారో లోకల్ కాలనీ పీపుల్ కానీ బాధ్యత తీసుకొని మన ఒక్క ప్రతి ఒక్కరి బాధ్యత మంచిగా స్మూత్గా జరిగేటట్టుగా. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఇంటిమేషన్, పోలీస్ స్టేషన్ రావాల్సిన పని లేదు, బయట అడుగు పెట్టాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చొని ఆన్లైన్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు దీన్ని సబ్మిట్ చేసే విధంగా చూసుకోవాలని మా యొక్క పోలీస్ తరపు నుంచి మొదటగా మా విజ్ఞప్తి అండి ఇది.
ఈరోజు మల్కాజ్గిరి పోలీస్ డివిజన్ ఆ, పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లు అంటే Malkajgiri police station, Nacharam police station, Uppal, Medipalli, Pocharam మరియు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలోని అన్ని ఉత్సవ కమి ఉత్సవ సమితులు, మళ్ళా తర్వాత భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అందరి మెంబర్స్ను, తర్వాత పీస్ కమిటీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఈరోజు మేము గణేష్ ఉత్సవాలు రాబో రాబోయే గణేష్ ఉత్సవాల గురించి కొన్ని సూచనలు, తర్వాత మరియు రిక్వెస్ట్లు వాళ్ళ నుంచి ఆ ఉత్సవ కమిటీ మెంబర్స్ రిక్వెస్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంటపాలను ఏర్పాటు చేసే విషయంలో మరియు విగ్రహాలు ఆ, ఏర్పాటు చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా మనం మంటపాలలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీ తీసుకున్నప్పుడు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలా, తర్వాత అగ్ని ప్రమాదాలు జరగకుండా ఆ, కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం గురించి ఆ, చెప్పడం జరిగింది. తర్వాత మండపాల నిర్వాహకులు ఇరవై నాలుగు గంటలు ఒకరు కానీ ఇద్దరు కానీ కంపల్సరీ నైట్ టైంలో ప్రజెంట్ ఉండేటట్లు అష్యూర్ చేయడం జరిగింది. వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత మండపాల నిర్వహణ నిర్వహణ చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు ఏమన్నా ప్రోగ్రామ్స్, స్పెషల్ ప్రోగ్రామ్స్ కమిషన్ ఇస్తే దానికి తగు విధంగా బా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఆ, వారి వారి అనుకూల ద- అనుకూల విధంగా మనకు తొమ్మిది రోజులు పదకొండు రోజులకు శోభాయాత్రలు జరుపుతారు. కాబట్టి ఆ శోభాయాత్రలు ఏ ఏ రూట్లో వెళ్తారు, వాళ్ళు హైదరాబాద్ సిటీకి వెళ్తారా లేకపోతే ఎక్కడెక్కడ ట్యాంకులకు నిమజ్జనం చేస్తారో వాళ్ళ ఒక రూట్ మనకు వాళ్ళు చెప్తే దానికి అనుగుణంగా మేము కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సూచనలు ఇచ్చేసి వాళ్లకు ఆ, ఈ గణేష్ ఉత్సవాలను విజయవంతంగా శుభప్రదంగా జరుపుకోవాలని మేమందరికీ ప్రజలను కోరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఆ, ఉత్సవ కమిటీ మెంబర్స్ను కూడా మేము సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.